నిరుద్యోగ యువత సమస్యల పరిష్కారం కోసం పెద్దల సభలో గళం వినిపించే అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ కోరారు. ఆదివారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గ్రాడ్యుయేట్లతో కలిసి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్ఆర్ గార్డెన్స్ లో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో మాట్లాడుతూ పదహారేళ్ల పాటు చాక్పీస్ పట్టి ఎందరో విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఉండేందుకు పనిచేశానన్నారు. గ్రాడ్యుయేట్లతో పాటు నిరుద్యోగుల సమస్యలను పెద్దల సభలో వినిపించేందుకు మీకోసం పంతొమ్మిదేళ్ల సర్వీస్ను వదులుకొని అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేశానన్నారు. ఆశీర్వదించి శాసన మండలికి పంపిస్తే అండగా ఉండి మీ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తా అన్నారు. నాలుగు నెలల సమయం ఉందని మార్చి చివరిలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలో తనకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఇప్పటి నుండి ఎన్నిక జరిగే వరకు నలుగురు కలిసి ప్రతి చోట ప్రసన్న హరికృష్ణ కుటుంబ సభ్యుడిగా భావించి ప్రతి ఒక్కరూ మద్దతిచ్చేలా కృషి చేయాలన్నారు.
వస్తా ఉంటే మొత్తం దారి పొడవంతా ఫ్లెక్సీలే. దానికోసం ఈ కోటన life should be great rather than the long. నువ్వు ఎంతకాలం, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతావు అనేది కాదు, నువ్వు ఇప్పటి వరకు ఏం చేసినావు, what is your contribution, what is your contribution to the society. Why Prasanna Harikrishna? Prasanna Harikrishna ఎమ్మెల్సీగా పోటీ చేస్తుండు. ఎందుకు ప్రసన్న హరికృష్ణ పోటీ చేస్తుండు ఎమ్మెల్సీగా? వంద చెప్తా, వంద. ఆ ఫ్లెక్సీలలో ఉన్నటువంటి ముఖాన్ని ఒకటి చెప్పమన్నాడు. ఒకటే, నేను ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి కారణం ఇది అని ఒకటే చెప్పమన్నాడు. అసలు నేను పోటీలో తప్పుకుంటా, ఆల్రెడీ పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగానికి రాజీనామా చేసా కూడా మళ్ళీ జైలు గాను అట్లనే ఉంటా, ఉద్యోగం కూడా మొదలు పెడతా. ఒకటే కారణం చెప్పమన్నాడు. దయచేసి మీకు ఎందుకు చెప్తున్నా అంటే, సమాజం లోపల కొంత తెలియని తనం కూడా ఉంటుంది. ఆ తెలియని తనాన్ని మనలాంటి వాళ్ళు ఎన్లైటన్ చేసి తెలిసేతనంగా మార్చాల్సినటువంటి గురుతర బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి మజిల్ పవర్, మనీ పవర్ అవన్నీ ఉండొచ్చు, ఉంటాయి కూడా. బట్ బట్ రేపు రాబోయే మార్చి ఎన్నికల లోపల మజిల్ పవర్, మనీ పవర్ ఒక పక్కకు నెట్టబడి మైండ్ పవర్ అనేటువంటి ఏదైతే పవర్ ఉందో అది విజయాన్ని సాధించబోతుంది మనందరి ఆధ్వర్యంలో.
అండ్ ఇంతకుముందు మనోజ్ గారు చెప్పారు, మనోజ్ భాయ్ చెప్తూ నేను యువకుణ్ణి అంటే నేను కాదు, ఒక ఇరవై సంవత్సరాలు రాజకీయాలలో ఉన్నా యువత రాజకీయాలు వస్తే బాగుంటుంది అనేటువంటి మాట మా మనోజ్ భాయ్ మాట్లాడింది.
దా
ఎస్,
కాలేదా?
యువత ఎందుకు రాజకీయాల్లోకి రావాలి, యువత రాజకీయాల్లోకి వస్తే ఏం బాగుంటుంది అన్నప్పుడు
పోరా రానా? ఆర్ఆర్ కాలేజ్ వచ్చిన వచ్చిన వాళ్ళకి డైరెక్ట్ పిలిచి వాళ్ళ చేతికి ఇస్తాడు.
యువత రాజకీయాల్లోకి వస్తే కొత్త ఆలోచనలు పురుడు పోసుకుంటారు.
ఇప్పుడు ఇయ్యడు, వచ్చిన వాళ్ళకి ఇస్తాడు.
యువత ఆలోచనలు ఏవైతే ఉన్నాయో యువత రాజకీయాల లోపలికి వస్తే ఒక క్రియేటివ్ థాట్ బయటకు వస్తుంది, ఒక ఇన్నోవేటివ్ ప్రాక్టీస్ బయటకు వస్తుంది.
రెండు రెండు కావచ్చు.
ఇరవై నాలుగు గంటల లోపల చేసేటువంటి పనిని ఒకే గంట లోపల చాలా క్లెవర్గా, స్ట్రాటజిక్గా ఆ పని యొక్క అవుట్కమ్ హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్లో బయటకు రావడానికి అవకాశం అనేది ఉంటుంది.
అయిపోయింది, ఆఫ్ అయింది.
కాబట్టి నేను యువకునిగా మాట్లాడుతున్నాను. రేపు మార్చి లోపల జరగబోయేటువంటి ఎన్నికల లోపల మీ అందరూ ఓటు వేసి ఈ ప్రసన్న హరికృష్ణను గెలిపించి శాసన మండలికి పంపిస్తే కేవలం వెళ్ళేది ప్రసన్న హరికృష్ణ మాత్రమే కాదు, యావత్ తెలంగాణ సమాజం లోపల ఉన్నటువంటి యువతకు ఒక స్పష్టమైనటువంటి దారి ఈ పెద్దపల్లి గడ్డ నుంచి పడాలి అని చెప్పేసి మీ అందరికీ చెప్తా ఉన్నాను నేను. ఎస్ ఎస్ ఎందుకంటే మీ యొక్క కమిట్మెంట్స్ మీ యొక్క కమిట్మెంట్స్ మీ బైక్ ర్యాలీ చూస్తేనే అర్థమైపోయింది. మీ సెలక్షన్, మీ కమిట్మెంట్స్ మీ బైక్ ర్యాలీ లోపల అర్థమైపోయింది. ఏదైతే టార్గెట్ ఉందో ఆ టార్గెట్ మాత్రమే పిక్ చేసుకోవడం, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారిని మాత్రమే ఇన్వాల్వ్ చేయడం, టార్గెట్ ను రీచ్ అయ్యేటువంటి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో that should be appreciated. I remember I remember the great poets Sri Sri Ram. Target కోసం మాత్రమే దాన్ని ఈ కాంటెక్స్ట్ లోపల మీకు చెప్తాము. వాస్తవానికి శ్రీశ్రీ నేను చెప్పినటువంటి మాటలు శ్రీశ్రీ వేరే కోణం లోపల రాయడం జరిగింది. నేను మీరు ఎంత పర్టికులర్ గా ఉన్నారు అనే దానికి ఆపాదిస్తున్నాను. సింధూరం రక్త చందనం, బంధూకం సంధ్యారాగం, పులి చంపిన లేడి నెత్తురు ఎగరేసిన ఎర్రని జెండా. So this is the particular aspect in Sri Sri lines.
అతను రాసినటువంటి కాంటెక్స్ట్ వేరు, నేను ఉపయోగిస్తున్నటువంటి కాంటెక్స్ట్ వేరు. నా కాంటెక్స్ట్ ఏంటి అంటే మీరు ఎంత పర్టిక్యులర్గా ఉన్నారు అని చెప్పడం కోసం ఆ కాంటెక్స్ట్ లోపల దీనిని యూజ్ చేశాను. అంటే ఎరుపును ఎరుపును ఎగ్జిబిట్ చేయడం కోసం సింధూరం రక్త చందనం, బంధూకం సంధ్యారాగం, పులి చంపిన వేడి నెత్తురు ఎగరేసిన ఎర్రని జెండా. How beautiful is, how beautiful. So చివరిగా మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ, మీ ఫ్యామిలీ మెంబర్ ప్రసన్న హరికృష్ణ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఒకటే ఒక రిక్వెస్ట్ చేయొచ్చా? Only one request, only one request. ఇప్పటి నుంచి మీరు ఎక్కడికి వెళ్ళినా దయచేసి, నేను ఇంతకుముందు చెప్పినట్టు చాయ్ బండి దగ్గర ఆగి చాయ్ తాగిన, బస్సులో ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి వెళ్ళిన, నలుగురు దోస్తులు కలిసి దావత్ చేసుకున్నా, ఫ్రెండ్ బర్త్డేకు అటెండ్ అయినా, బంధువుల మ్యారేజ్కు వెళ్ళి వెళ్ళిన అవకాశం వస్తే రాకున్నా తీసుకొని ప్రసన్న హరికృష్ణ అనేటోడు మావాడు ఉన్నాడు, ఈసారి పట్టభద్రుల ఎమ్మెల్సీగా మనం అందరం ఓటు వేసి గెలిపిద్దాం అని దయచేసి చెప్పండి, దయచేసి చెప్పండి. Because because I don't have any personal interest. నేను రాజకీయాల లోపలికి వచ్చి ఇక్కడ ఏదో సంపాదించుకుందాం అని రాజకీయాల లోపలికి నేను రాలేదు.